హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ షాక్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలో వాలంటీర్లకి భారీ షాక్ అయితే ఉంది. మరి వాలంటీర్లకి ఉద్యోగాలు అయితే ఉంటాయా పోతాయా అనే దాని గురించి ఈ వీడియోలో చెప్తాను. అలాగే కొత్తగా వాలంటీర్లకి జాబ్ చేయాలి అనుకునే వాళ్ళకి ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలి, సో ఏమేమి కావాలనే దాని గురించి, ఎప్పుడు అప్లికేషన్ వేసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా క్లారిటీగా అయితే చెప్పబోతున్నాను. సో that మీరు మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చూడండి. అలాగే వాలంటీర్ జాబ్ ఎవరు చేయాలి అనుకుంటున్నారో వారందరూ కూడా ఈ వీడియోని అయితే చూడండి. అలాగే శాలరీ ఎంత పెంచారు, సో ఎప్పుడు అప్లికేషన్స్ అయితే వేయాలి, దీనికి కావాల్సిన ఫుల్ డీటెయిల్స్ అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాను. సో that మీరు మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదండి. తప్పకుండా మాత్రం లైక్ చేసి కొత్తగా ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మనకు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీకైతే అందిస్తూ ఉంటాను. అందరికన్నా ముందు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే అందరికన్నా ముందు ఈ వీడియో అనేది మీకైతే వచ్చేస్తుంది. సో that అందరికన్నా ముందు మీరు చూడొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారు, అలాగే వాలంటీర్ జాబు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీంట్లో నేను ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, దీనికి ఎవరెవరు అర్హులు అనేది ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. సో మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో ఒక్క గ్రామానికి ఏ విధంగా ఉన్నారంటే మనకు గ్రామంలో 50 ఇళ్లకి ఒక వాలంటీర్ అయితే ఉన్నారండి. సో మనకు ఒక చిన్న గ్రామం అనుకోండి, ఆ గ్రామంలో 7 మంది, దాదాపుగా 8 మంది. పెద్ద గ్రామం అనుకోండి ఒక 10-15 మంది అయితే మనకు వాలంటీర్లు అయితే ఉన్నారు. కానీ ఇప్పుడు అది కూడా మనకు సీఎం జగన్ గారు ఉన్నప్పుడు ఆ విధంగా పెట్టారు. శాలరీ వచ్చేసి వాళ్ళకి 5,000 రూపాయలు అయితే శాలరీ అయితే ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా క్వాలిఫికేషన్ అనేది 10th inter ఉన్న వాళ్ళని కూడా తీసుకోవడం అయితే జరిగింది. మరి ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాలంటీర్లను అయితే తీసేస్తున్నారండి. సో వారికి ఈ వీటికి ఎలాంటి సంబంధం అయితే ఉండదన్నమాట. ఇప్పటి వరకు ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వారెవ్వరూ కూడా ఒక్కరు కూడా ఉండరన్నమాట. సో మనకు కొత్తగా దీనికైతే దరఖాస్తు అయితే చేసుకోవాలి. ఈ దరఖాస్తు అనేది ఎప్పుడు ఎలా చేసుకోవాలో కూడా నేనైతే ఇప్పుడు చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో మరి ఎవరెవరు ఎలిజిబిలిటీ అనే దాని గురించి కూడా మనం తెలుసుకోవాలి కాబట్టి ముందుగా వచ్చేసి దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసి డిగ్రీ అయితే చదువుకో ఉండాలండి. 10th inter అయితే అస్సలు ఓకే కాదు. డిగ్రీ అయితే ఖచ్చితంగా చదువుకో ఉండాలి. డిగ్రీ అనేది పాస్ అయి ఉండాలన్నమాట. అది కూడా గర్ల్స్ are బాయ్స్కి ఇద్దరికి కూడా ఈ జాబ్ అనేది వర్తిస్తుంది. ఖచ్చితంగా డిగ్రీ అయితే చదువుకో ఉండాలి. ఆ తర్వాత నెక్స్ట్ క్వాలిఫై దేంట్లో అయి ఉండాలంటే మీకు ఏజ్ అనేది మీకు ఏజ్ అనేది 1994 నుంచి 2003 లోపల ఈ మధ్యన వయసు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ జాబ్ అనేది అప్లై చేసుకోవచ్చండి. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటాను. 1994 నుంచి 2003, 2023 కాదండి, 2003, ఈ 2023 లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. అలాగే దాంతో పాటుగా డిగ్రీ అయితే చదువుకొని ఉండాలన్నమాట. డిగ్రీ చదువు ఉండాలి. సో ఇది వరకు 5,000 రూపాయలు అయితే ఇస్తున్నారు కదండి, కానీ ఇప్పుడు 10,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. 10,000 రూపాయలు ఇవ్వటమే కాకుండా ఇంకొకటి ఏంటంటే మీకు ఇంతకు ముందు 50 ఇళ్ళకి ఒక వాలంటరీ ఉంటుంది, కానీ ఇప్పుడు అలా కాదండి. ఒక గ్రామానికి 5 మంది మాత్రమే ఉంటారన్నమాట. మరి పెద్ద గ్రామం కనుక అయితే ఒక 7-8 మందిని పెడతారు. సో చిన్న గ్రామం కనుక అయితే మనకు 5 మందిని మాత్రమే పెడతారనమాట. లేదనుకుంటే చాలా పెద్ద గ్రామం అనుకోండి, ఒక 7-8 మందిని అయితే పెడతారు. సో ఈ విధంగా అయితే ఉంటుంది. శాలరీ వచ్చేసి 10,000 అయితే ఉంటుంది. సో నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు దాకా ఉన్న పాత వాలంటీర్లు అందరినీ కూడా తీసేస్తున్నారు. కొత్తగా కూడా మనకు దీనికి నోటిఫికేషన్లు అయితే వేసుకుంటారన్నమాట. నోటిఫికేషన్ అయితే కొత్తగా వేసుకోవాలి. దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసి డిగ్రీ చదువు ఉండాలి. 1994 నుంచి 2003 లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే గర్ల్స్ అండ్ బాయ్స్ దీనికి ఎలిజిబిలిటీ. మరి ఎప్పుడు దీనికి భర్తీ చేసుకోవాలి అని చూసుకున్నట్లయితే మనకు రేపు 9వ తేదీన చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అనేది చేస్తామని చెప్పారు. కాకపోతే అదైతే రద్దయిందన్నమాట. డేట్ అనేది మళ్ళా కూడా మార్చడం అయితే జరిగింది. ఆ డేట్ అనేది మళ్ళీ కూడా మనకు 12వ తారీఖున ఈ డేట్ అనేది ఫిక్స్ చేశారు. ప్రమాణ స్వీకారం అయిపోయిన వెంటనే కూడా మనకు ఈ నోటిఫికేషన్ డేట్ అనేది వస్తుంది. సో దీన్ని మీరు ఎలా అప్లై చేసుకోవాలో నేనైతే మళ్ళీ కూడా మీకు వీడియో పెడతాను. సో నేనే కాదు, ప్రతి ఒక్క న్యూస్ ఛానల్ కూడా పెడతారు. మీరు దాని ద్వారా కూడా ఆ లింకులు కూడా పెడతారు. ఆ లింక్ ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సో మీకు అర్థమైంది అనుకుంటా. డిగ్రీ చదువుంటే చాలండి. డిగ్రీ చదివి మీకు మాత్రం 1994 నుంచి 2003 లోపల ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఈ జాబ్ వస్తుంది. అంతకుముందు ఉన్న పాత వాలంటీర్లందరినీ కూడా సో డైరెక్ట్గా పెట్టుకునే అవకాశం అయితే ఉండదు. వాళ్ళు కూడా డిగ్రీ కనుక చదివి ఉంటే డైరెక్ట్గా మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలి. అప్పుడు కనుక అందులో పాస్ అయ్యి ఉంటే సో ఈ జాబ్ అనేది వస్తుంది అన్నమాట. మేము డిగ్రీ చదువున్నాము, మేము పాత వాలంటీర్లమే, ఆటోమేటిక్గా మమ్మల్ని తీసుకుంటారు అనుకుంటే అదేమీ జరగదండి. ఒకవేళ మీరు డిగ్రీ చదువున్నా సరే మీ డేట్ ఆఫ్ బర్త్ చూడాలి, సో మీ క్వాలిఫికేషన్ చూడాలి, మొత్తం కూడా చూసుకొని అయితే ఈ జాబ్ అనేది మీరు ఎలిజిబిలిటీ అవుతారన్నమాట. సో నిన్న వీడియోలో కూడా చాలామంది అయితే ఈ వాలంటీర్ జాబ్లు పాత వాళ్ళని ఉంచుతారా లేదని కూడా చాలామంది అడిగారు. సో వారందరికీ చెప్పబోయేది కూడా ఇదే అన్నమాట. మీకు అందరికీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ అయితే చేయడం లేదు. అలాగే ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే చాలామంది వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి అడుగుతున్నారు. దాని గురించి నేను రేపైతే వీడియో అయితే చేస్తున్నానండి. ఆ వీడియోలో నేను ఖచ్చితంగా డబ్బులు పడతాయా లేదో కూడా క్లియర్గా చెప్పేస్తాను. సో ఆ వీడియో రేపు వస్తుంది, రేపు మార్నింగ్ 8, 8:30కి అంతా కూడా. సో ఆ తర్వాత అయితే మీరు చూడండి. ఓకేనండి, వాలంటీర్లు అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. కొత్తగా అప్లై చేసే వాళ్ళకి అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. సో అప్లై చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వెయిట్ చేస్తూ ఉండండి. 12వ తారీఖు పైన ఈ వీడియో అనేది నేను 12వ తారీఖు పైన ఎప్పుడు ఎలా అప్లై చేయాలి ఆ లింక్ కూడా పెడతాను. ఆ లింక్ ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. లేదనుకుంటే నెట్ సెంటర్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనండి, వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.